హాయ్ ఫ్రెండ్స్, క్రీడలు అనగానే అత్యున్నతమైనటువంటి ప్రపంచంలోని అవార్డు ఏదని మనకి గుర్తుకు రావాలి. అది ఒలంపిక్ అవార్డు అనేటువంటిది కూడా తెలిసిందే. అయితే ఈ ఒలంపిక్ క్రీడలు ప్రతి 4 సంవత్సరాలకు జరుగుతాయి. ఫస్ట్ ప్రారంభం ఎక్కడయ్యాయి, మరి ప్రస్తుతం 28లో ఎక్కడ జరుగుతాయి, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రాచీన ఒలింపిక్ క్రీడలు 776లో గ్రీస్లో మొదట ప్రారంభమయ్యాయి. కానీ మనకు బిట్ అడిగేది ఆధునిక ఒలింపిక్ క్రీడలు ఎక్కడ జరిగాయి మొదట అని అడుగుతారు. దీనికి మాత్రం 1896లో గ్రీస్ రాజధాని ఏథెన్లో ఫ్రాన్స్కి చెందినటువంటి దాంట్లో జరిగాయి. అయితే ఈ ఫ్రాన్స్ గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. మొదట ఎక్కడ ఆధునిక ఒలింపిక్ క్రీడలు జరిగాయి అంటే ఫ్రాన్స్ అనేటువంటి చెప్పాలి. ప్రస్తుతం 2024లో ఎక్కడ జరిగాయి అంటే ఫ్రాన్స్లోనే జరిగాయి. అది రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. Pierre de Coubertin father of ఒలింపిక్స్గా కూడా చెప్పుకుంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు అవసరమైనటువంటి మాత్రం చూద్దాం. ఓకే, ఇక్కడ మనకు ఈ యొక్క రింగ్స్ మీద అడుగుతూ ఉంటారు. ఒలింపిక్ పతాకంలో ఉండే 5 రింగులు 5 ఖండాలను సూచిస్తాయి. పై వరుసలో 3 రింగులు, కింద వరుసలో 2 రింగులు ఉంటాయి అన్నమాట. 3 వరుసలు 5 కలర్లో కూడా ఉంటాయి. 5 చూద్దాం. ఫస్ట్ 3 ఇక్కడ కనుక గమనించినట్లయితే మనకు నీలి రంగు ఉంటుంది, ఐరోపా ఖండం. నలుపు రంగు వచ్చేసి ఆఫ్రికా ఖండం. ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆఫ్రికాలో నల్లగా ఉంటారు, అలా గుర్తుపెట్టుకుని. ఎరుపు రంగు వచ్చేసి అమెరికా. కింద వచ్చేసి 2 ఉంటాయి అన్నమాట, అంటే అతిపెద్ద ఖండం, అతి చిన్న ఖండం. ఆకుపచ్చ రంగు వచ్చేసి ఆస్ట్రేలియా, పసుపు రంగు వచ్చేసి ఆసియా ఖండం. పసుపు రంగు మన ఆసియా కాబట్టి మనకు ఆసియా గుర్తుంటుంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పైన 3, కింద 2 ఉంటాయి. నీలిమ వచ్చేసి ఐరోపా ఖండాన్ని చూపిస్తుంది. రెండోది నలుపు ఉంటుంది, అది ఆఫ్రికా ఖండాన్ని చూస్తుంది. మూడోది అమెరికా ఖండాన్ని చూస్తుంది, ఎరుపు. అంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఎండ తక్కువగా ఉంటుంది కాబట్టి ఎర్రగా ఉంటారని గుర్తుపెట్టుకుని. కింద ఆస్ట్రేలియా, ఆసియా. ఆస్ట్రేలియా వచ్చేసి ఆకుపచ్చ, ఆస్ట్రేలియా ఆకుపచ్చ రెండు అక్షరాలు సమానం. ఆసియా వచ్చేసి ఎల్లో మన ఖండం కాబట్టి గుర్తుంటుంది ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా డిఎస్సికి, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఇటువంటి ముఖ్యమైన సమాచారం పరీక్షల్లో బిట్ అడిగే ప్రాంతాన్ని మనం టచ్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇటీవల కాలంలో ఎక్కడ ఏమి జరిగాయి అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలంటే ప్రతి 4 సంవత్సరాలకి అని చెప్పాం కదా. ఇవి మొదట ప్యారిస్లో జరిగాయి, మళ్ళీ 1924లో ప్యారిస్లో జరిగాయి, 2024లో కూడా ప్యారిస్లో జరిగాయి. అయితే 2012లో వచ్చేసి లండను, 2016 రియో డి జనీరో బ్రెజిల్లో జరుగుతున్నాయి. ఈ బ్రెజిల్లో మరలా రేపు 2032లో కూడా జరుగుతున్నాయి కాబట్టి బ్రెజిల్ని బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. 2016లో జరిగాయి, 16 32 అలా కూడా గుర్తుపెట్టుకోండి. 20లో టోక్యోలో జరిగాయి, 24లో వచ్చేసి ప్యారిస్లో జరిగాయి. 24లో ప్యారిస్ అని చెప్పుకున్నాం కదా. 28 వచ్చేసరికి మనకు లాస్ ఏంజల్స్ అంటే అమెరికాలో జరుగుతున్నాయి. 32లో వచ్చేసరికి బ్రిస్బన్ ఆస్ట్రేలియాలో జరుగుతున్నాయి. ఇక్కడ మనకు 2000లో కూడా సిడ్నీలో జరిగాయన్నమాట. అయితే 2036లో భారత్ వీటిని జరపడానికి కూడా ప్రయత్నాలు చేస్తుంది కాబట్టి గమనించగలరు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది 20 ఎక్కడ జరిగింది, 24 ఎక్కడ జరిగింది. 24 ఫ్రాన్స్, 20 వచ్చేసరికి టోక్యోలో జరిగింది. 28 ఇక జరగాల్సి ఉంది. 28 అనేటువంటిది అమెరికాలో జరుగుతుంది. ఇప్పటికి 4 సార్లు నిర్వహించారన్నమాట. 32 బ్రిస్బేన్లో జరుగుతుంది ఆస్ట్రేలియాలో. 36 వచ్చేసి భారత్ సన్నాహాలు చేస్తుంది. ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ముఖ్యమైనటువంటి ఒలింపిక్కి సంబంధించినటువంటి సమాచారము. చూస్తూనే ఉండండి, ముఖ్యమైన అప్డేట్స్తో మేము ముందుకుంటాం. సబ్స్క్రైబ్ చేసుకోండి SREENU STUDIES. Thank you.